హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, నేనైతే ఇక్కడికి వచ్చిన కేకే కలెక్షన్స్ అఫీషియల్స్ కలెక్షన్స్ అయితే అన్నీ బాగున్నవి. ఇప్పుడైతే మేము ఒక్కొక్కసారి విప్పి చూపిస్తాం, అది ఎట్లా ఉంది దాని డిజైన్ అని చూపిస్తాం ఫ్రెండ్స్. సారీస్ అయితే బాగున్నవి, స్మూత్ గా షైనింగ్. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్,
రివర్స్.
ఇది వచ్చేసి పళ్ళు పార్ట్, ట్రెడిల్స్ కూడా వచ్చినవి.
శారీ ఓవరాల్గా ఇలానే ఉంటుందండి. బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంటుంది.
Blouse
శారీ ప్రైస్ వచ్చేసి 700, free shipping all over India.
all over India free shipping. మీకు నచ్చిన కలర్స్ ఎమ్మటే screen shot తీసి వాట్సాప్ చేయండి ఫ్రెండ్స్.
Colours చూపిస్తాను. కలర్స్
ఇందులో కలర్స్ చూపించేస్తాను.
ఇదొకటి, ఇదొకటి.
మీకు నచ్చిన కలర్ స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. ఇది కూడా సేమ్ కలర్.
ఇప్పుడు స్టార్ట్.
ఇది వచ్చేసి ఇంకో మోడల్, డోలా పట్టు సిల్కా.
ఇది డోలా డోలా సిల్క్ అండి. ఇది బ్లౌజ్.
ఇది వచ్చేసి బ్లౌజ్, సన్న లైన్స్ వల్ల మంచిగా వచ్చింది.
శారీ ఇలానే ఉంటుందండి, బార్డర్ ఓవరాల్గా.
శారీ మొత్తం గ్రీన్ అండ్ మెరూన్. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్, బాగుంది.
పళ్ళు పాటు వచ్చి బాగుంది కదా శారీ అది.
శారీ లుక్ కూడా బాగుంది. ఇందులో కలర్స్ మీకు నచ్చిన కలర్ ఎమ్మటే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. All over India free shipping. ఎంతరా?
650, ఓన్లీ 650.
ఓన్లీ 650.
ఆన్లైన్లో మాత్రం చాలా ట్రెండింగ్ శారీస్ అండి ఇవి.
కలెక్షన్ అయితే సూపర్ ఉంది, మొత్తం ట్రెండింగ్ సారీస్. కలెక్షన్ అయితే సూపర్ ఉంది.
ఇవి వచ్చి cow design model saris అండి.
cow design ఇప్పేసినా
ఓపెన్ చేసి ఇది చాలా నడుస్తుంది కదా ఇది. శారీ మొత్తం ఇలానే ఉంటుంది.
శారీ మొత్తం ఇలానే ఉంది.
ఇది వచ్చేసి బ్లౌజ్.
బ్లౌజ్
పళ్ళు చూపించక్క.
సేమ్ ఉంది.
ఇందులో కలర్స్.
కలర్స్.
ప్రైస్ 450 అక్క.
రేట్ వచ్చేసి 450, free shipping all over India. మీకు నచ్చిన కలర్స్ ఏమంటే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగున్నాయో. నచ్చిన కలర్ ఎమ్మటే స్క్రీన్ షాట్ చేయండి. ట్రెండింగ్ సారీస్ మొత్తం.
ఇది ఇందాక చూపించినాం కదా అక్క, దాంట్లో కలర్స్.
ఇప్పుడు ఇంకోటి. ఇది ఇందాక షార్ట్ వీడియోలో చూపించినాం కదా, ఆ షార్ట్ వీడియోలో ఇది ఇంకో కలర్ గ్రీన్. ఇది వచ్చేసి బ్లౌజ్.
మీకు ఏ సారీ?
బ్లౌజ్ అయితే ఇందాక తీసింది. బ్లౌజ్ వచ్చేసి మొత్తం రిచ్ వర్క్ వచ్చింది చూడండి, బాగుంది. ఇందులో కలర్స్, మీకు నచ్చిన కలర్ స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. All over India free shipping. Rate
800 అక్క.
800, only 800. ఇది
ఇప్పుడు ఆన్లైన్లో ట్రెండింగ్ శారీస్ అండి ఇవి. సీక్వెన్సీ లైన్స్ అక్కడక్కడక్కడక్కడ చమ్కీలు వస్తాయి.
చమ్కీస్.
శారీ ఓవరాల్గా లుక్ బాగుంటుంది. అది వచ్చేసి బ్లౌజ్.
ఇది బ్లౌజ్. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్.
ఇది వచ్చేసి పళ్ళు పార్ట్. ఏ శారీలో ఎన్ని పీసెస్ కావాలన్నా మేము ఇస్తామండి. మా దగ్గర స్టాక్ చాలా ఉంది.
నచ్చిన కలర్స్ స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. కలర్స్ ఇవి ఇందులో
సేమ్ ఒకటే మోడల్,
సేమ్ ఉన్నవి colours.
Catalogue pieces ఇవన్నీ.
Catalogue pieces. ఎంత దీని ప్రైస్ వచ్చేసి ఎంత?
600 free shipping.
6, only 600, free shipping.
ఇప్పుడు హాఫ్ శారీస్ అండి. హాఫ్ శారీ చూద్దాం అక్క.
చూపిద్దాం. ఇక్కడ మనకు చాలా వరకు హాఫ్ సారీస్ ఎవరు చేయించారు కదా, ఇగో హాఫ్ సారీస్ కూడా బాగున్నవి. ఇది ఏం డిజైన్ అంటారు? కలంకారా, కలంకారీ మోడల్లో ఉన్నది. 500, only 500, free shipping.
అక్క blouse, అదే Blouse. ఇది వచ్చేసి ఓనీ అండి.
బోని
2 మీటర్స్ ఉంటుంది మనకి.
ఇంకో పళ్ళు పార్ట్ టజిల్స్ వచ్చినవి. ఇది వచ్చేసి బ్లౌజ్.
చాలా సాఫ్ట్, చాలా సాఫ్ట్ ఫ్యాబ్రిక్.
సాఫ్ట్గా స్మూత్గా ఉంది, పట్టుకుంటే జారిపోయేటట్టు మస్తు ఉంటుంది లుక్ మాత్రం. చాలా తక్కువ, 500, 550, 550 free shipping.
550, జస్ట్ 550.
ఇలాంటి బయట అయితే 700, 800 ఉంటుంది, మనకైతే తక్కువ కాస్ట్ చేస్తుంది. ఇది వచ్చేసి బ్లౌజ్, కలంకార్ మోడల్స్లో ఉన్నాయి,
దీంట్లో కలర్స్.
కలర్స్ ఉన్నాయి. ఇవి
ఇది ప్లెయిన్ శారీ, లైన్స్ ఉంటాయండి. డిజైనర్ బ్లౌజ్ వస్తుంది. టజిల్స్ కూడా ఉంటాయి శారీ.
ఇగో టజిల్స్. ఇది మనం హల్దీ కూడా కట్టుకోవచ్చు. నైట్ టైం కదా, మెరుస్తుంటది మెరుస్తుంటది.
Party wear sari, simple గా చాలా బాగుంటుంది.
Party wear sari, స్మూత్ గా బాగుంది. ఇది వచ్చేసి బ్లౌజ్,
బ్లౌజ్ వచ్చేసి హెవీగా ఉంటుందండి. ఇప్పుడు ఈ వర్క్ చూడండి, కుందన్ వర్క్ ఇది మొత్తం లైన్స్ కి.
కుందన్, మొత్తం కుందన్స్.
బ్లౌజ్ మనం ఏ శారీ మీదకైనా వేసుకోవచ్చు.
చాలా బ్లౌజులు చూస్తాం కదా, కింద అయితే కుందన్స్ రావు. ఇంకా దీనికైతే కుందన్స్ వచ్చినాయి చూడండి.
డిజైనర్ బ్లౌజ్ పీస్ అండి ఇది. దాంట్లో కలర్స్
మీకు నచ్చిన కలర్ స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. All over India free shipping. ఎంత దీని ప్రైస్ వచ్చేసి? దీని రేట్ వచ్చేసి 750, all over India free shipping. మీకు నచ్చిన కలర్స్ ఏమంటే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. ఇప్పుడు ఇంకా వేరే మోడల్స్ చూపిస్తాం.
అక్కడ వేసేద్దాం.
ఇది వచ్చేసి ఇంకో మోడల్, ట్రెండింగ్ సారీస్ మొత్తం. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్,
చాలా బాగున్నాయండి శారీస్ అయితే.
స్మూత్ గా బాగున్నవి.
బ్లౌజ్ వచ్చేసి ఇలా రన్నింగ్ బ్లౌజ్.
రఫ్ అండ్ టఫ్ గా యూజ్ చేయొచ్చు. బ్లౌజ్ వచ్చేసి ఇది రన్నింగ్ బ్లౌజ్.
కలర్స్ అయితే చాలా ఉన్నాయి, ఎవరు మిస్ కావద్దు. Free shipping.
Price
saris అయితే చాలా చాలా కలర్స్ ఉన్నాయి. ప్రైస్ వచ్చేసి just 400, free shipping all over India.
colours అయితే చాలా ఉన్నవి. మీకు నచ్చిన కలర్స్ ఏమంటే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. All over India free shipping.
ఇందులో అయితే చాలా 8 కలర్స్ ఉన్నాయండి.
చాలా కలర్స్ ఉన్నవి. 1 2 3 4 5 6 7 ఉన్నవి.
ఇంకో 8 కలర్స్.
8 కలర్స్ మొత్తం. మీకు నచ్చిన కలర్ ఏమంటే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. All over India free shipping, 400 just only. ఓకేనా friends? KK collections and officials అయితే సూపర్ ఉంది క్లాత్. ఫ్రెండ్స్, ఇది వచ్చేసి ఇంకో మోడల్ సారీ. ఇగో తను కట్టుకుంది చూడండి, సేమ్ అలానే ఉంటది.
బ్లౌజ్ వచ్చేసి ఇది బ్లౌజ్ ఇది. ఇది నైట్ ఫంక్షన్స్ కి చాలా బాగుంటుందండి. లైట్ వెయిట్ శారీ.
ఇది వచ్చేసి పళ్ళు పార్ట్,
శారీకి మొత్తము అక్కడక్కడక్కడ చిన్న కుందన్ వర్క్ వస్తుంది. హల్దీ ఫంక్షన్ కి ఇవైతే చాలా బాగుంటాయండి శారీస్. చిన్న చిన్న ఫంక్షన్స్ కి సూపర్ గా ఉంటుంది. డిజైనర్ బ్లౌజ్,
రెడ్ వర్క్ వచ్చింది మొత్తం. ఇక్కడ చిన్న కుందన్స్ వచ్చినాయి.
అక్కడక్కడ చమ్కీ ఉంటాయి. కలర్స్ కూడా ఉన్నాయి దీంట్లో.
ఇందులో కలర్స్ కూడా ఉన్నవి. కలర్స్ ఏరా మీకు నచ్చిన కలర్ ఎమ్మటే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. All over India free shipping.
ఈ కలర్ కూడా ఉంది.
ఎంతరా ప్రైస్?
ప్రైస్ వచ్చేసి ఓన్లీ 600 అక్క.
ఓన్లీ 600, ఓకేనా?
Free shipping.
Friends, KK collections and officials sari collection అయితే మస్తుంది. మీకు నచ్చిన కలర్స్ ఎమ్మటే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. మేము కింద వాట్సాప్ నెంబర్ చెప్తాం, ఓకేనా friends?
Like and share.
Like and share, subscribe, ఓకేనా? బాయ్.
బాయ్.
హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. చూడండి సారీ ఎంత బాగుందో. ఈ చీర పేరు వచ్చేసి జిమ్మిచూ. ఇది వచ్చేసి పళ్ళు పాటు మొత్తం కుందన్స్ థ్రెడ్ వర్క్ వచ్చింది. కుందన్స్ అక్కడక్కడ కుందన్స్ కూడా ఉన్నవి. దీని రేట్ వచ్చేసి 1250.
బ్లౌజ్ వచ్చి డిజైనర్ బ్లౌజ్ అండి, చాలా బాగుంటుంది. ట్రెండింగ్ శారీస్ ఆన్లైన్లో. బ్లౌజ్కి కూడా లేస్ వస్తుంది, శారీకి ఓవరాల్గా లేస్ ఉంటుంది. కుందన్ వర్క్ ఇది మొత్తం. చాలా బాగుందండి కలెక్షన్. ఈ శారీస్ అయితే చాలా సేల్ చేసినాం.
నచ్చిన వాళ్ళు ఎమ్మటే స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ చేసుకోండి. All over India free shipping. KK collections official తన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. కలెక్షన్స్ మాత్రం సూపర్గా ఉన్నవి, ఓకేనా? బాయ్.
బాయ్.